ఆంధ్రప్రదేశ్కి ఈ నెల పదహారవ తేదీన నరేంద్ర మోడీ రాబోతున్నారు. మోడీ పర్యటనకు సంబంధించి ఏర్పాట్లు చాలా చురుగ్గా జరుగుతున్నాయి. కర్నూలు అలాగే నంద్యాల జిల్లాల్లో ఈ నెల పదహారున ప్రధాని మోడీ పర్యటనకు చురుగ్గా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఆ ఈ పర్యటన విజయవంతం చేయడానికి కూటమి నేతలు నిర్విరామంగా కృషి చేస్తున్నారట. ఆ, అయితే సీఎం Chandrababu ఆదేశాల మేరకు మంత్రుల బృందం ఆ ఏర్పాట్లను అయితే సమీక్షించారు. కర్నూలు శివారు నన్నూరు టోల్ ప్లాజా దగ్గర రాగమయూరి గ్రీన్ హిల్స్ లో ప్రధాని మోడీ సభా ప్రాంగణం, పార్కింగు, రోడ్లు తదితర ఏర్పాట్లను పరిశీలిస్తున్నారు. దాదాపుగా మూడు నుంచి నాలుగు లక్షలకు పైగా జనాలు వస్తారు అనేది ఒక అంచనా. ఆ, ఈ నేపథ్యంలోనే అంటే ప్రధానంగా దీనికి సంబంధించి ఒక మూడు వేల రెండు వందల ఇరవై ఆర్టీసీ బస్సులు ఆ, ఏర్పాటు చేశారట. రాష్ట్ర ప్రభుత్వం అద్దెకు తీసుకుందట జన సమీకరణకు. ఈ మూడు వేల రెండు వందల ఇరవై ఆర్టీసీ బస్సుల్లో జనాన్ని అక్కడికి తరలించే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఆ, అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, ఓకే ఆయన రాజకీయంగా అక్కడ ఏమన్నా విమర్శలు చేస్తారా ఆ, ఏంటి అనేది ఒకటి, ఆ, లేదు ఆయన కొన్ని అభివృద్ధి కార్యకలాపాలకు సంబంధించి ఆయన మాట్లాడి వెళ్ళిపోతారా రాష్ట్రం అభివృద్ధికి సంబంధించి కూటమికి సంబంధించి అనేది, ఏది ఏమైనా ఆ, ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన అనేది ఒక ప్రెస్టీజ్ ఇష్యూగా తీసుకుంది తెలుగుదేశం పార్టీ. ఎలాగైనా విజయవంతం చేయాలి, భారీగా జనాన్ని సమీకరించాలి అనేది ఆ ప్రయత్నాల్లో అయితే మునిగి తేలుతోంది.